ప్రధానంగా మహిళల్లో వచ్చే మానసిక జబ్బులు ఏమన్నా ఉన్నాయా, లేదా ఎక్కువగా మహిళల్లో వచ్చే మానసిక జబ్బులు ఏమన్నా ఉన్నాయా, అవి ఏంటి, వాటి గురించిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు. Fifth condition premenstrual dysphoric disorder. పేరు భారీగా ఉంటుంది కానీ బేసిక్లీ దీని మీనింగ్ ఏంటంటే మెన్సెస్ ఎవ్రీ మంత్ విమెన్కి వస్తూ ఉండే ఒక వెరీ స్పెసిఫిక్ సిచ్యువేషన్. అది మేల్స్లో ఆబ్వియస్గా ఉండదు, విమెన్లోనే ఉంటుంది. బట్ మెన్సెస్ స్టార్ట్ అయ్యే టైంలో చాలామందికి ఫిజికల్ పెయిన్ ఉంటుంది. కానీ నేను చెప్పేది ఫిజికల్ పెయిన్ గురించి కాదు. అంటే కడుపులో, పొత్తి కడుపులో నొప్పి అని అంటూ ఉంటారు కదా, ఆ నొప్పి గురించి కాదు. అది ఫిజికల్ పెయిన్. అది ఎట్లాగో కొంతమంది, చాలామందికి ఉండొచ్చు, దానికి ఏదైనా చిన్న ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది. కానీ నేను చెప్పేది ఫిజికల్ పెయిన్ కాదు, మెంటల్ అగనీ. ఆ మెంటల్ అగనీని ప్రీమెన్స్ట్రల్ డిస్ఫోరిక్ డిజార్డర్ అంటాం. ఇది యూజువల్గా మెన్సెస్ స్టార్ట్ అయ్యేకి ఒక ఫ్యూ డేస్ ముందు స్టార్ట్ అయ్యి, మెన్సెస్ స్టార్ట్ అయిన ఒక ఫ్యూ డేస్ తర్వాత వరకు ఉండి తర్వాత తగ్గిపోతుంది. ఆ టైంలో ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే విపరీతమైన చిరాకు, ఏడుపు, మూడ్ బాగా లెబైల్గా ఉంటుందన్నమాట. అంటే ఒక టైంలో ఉన్నట్టు ఇంకొక టైంలో మూడ్ ఉండదు. చిన్నదానికి పెద్దదానికి చిరాకు పడుతూ ఉంటారు, ఏడుపు వచ్చేస్తుంటుంది. ఒక్కొక్కసారి ఆ టైంలో దడలాగా అనిపించడం, బాడీ అంతా హెవీగా అనిపించడం, ఎందుకన్నా బతుకుతున్నాం అనే ఇలాంటి ఫీలింగ్స్ కూడా కొంతమంది లేడీస్కి తీవ్రంగా ఉన్నప్పుడు ఈ కండిషన్ అనిపించవచ్చు. అగైన్ ఇది చాలా సింపుల్గా ట్రీట్ చేయగలిగే కండిషన్. బోత్ లైఫ్ స్టైల్ చేంజెస్తో, థెరపీతో, ఇంకా అవసరమైతే లో డోస్ మెడికేషన్తో PMDD లేదా ప్రీమెన్స్ట్రల్ డిస్ఫోరిక్ డిజార్డర్ని చాలా ఈజీగా ట్రీట్ చేయొచ్చు.